జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో హనుమత్ జయంతి పండుగను ఎప్పుడు జరుపుకోవాలో తెలియజేస్తానండి. మనకి మన పురాణాల ప్రకారం రెండు హనుమాన్ జయంతులు అయితే ఉన్నాయండి. చిన్న హనుమాన్ జయంతి వచ్చేసి మనకి చైత్రమాసంలో పౌర్ణమి రోజు వస్తుంది. అసలైనటువంటి హనుమత్ జయంతి అంటే పెద్ద హనుమత్ జయంతి వైశాఖ మాసంలో వచ్చేటువంటి బహుళ పక్షంలో వచ్చేటువంటి దశమి రోజునైతే మనము జరుపుకోవాల్సి ఉంటుందండి. అయితే మనకి వైశాఖ మాసం వచ్చేసి మే నెలలో ఇరవై ఏడవ తేదీ వరకు ఉంటుందండి. బహుళ పక్షం అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఈ పక్షం అంటే పదిహేను రోజులు మనము బహుళపక్షం కానీ లేదా కృష్ణపక్షం అనే పేరుతో పిలుస్తాము. అయితే కృష్ణపక్షంలో వచ్చేటువంటి దశమి తిథి వచ్చేసి మనకి ఇరవై రెండవ తేదీన గురువారం అయితే ఉందండి. అయితే ఈ రోజు దశమి తిథి వివరాలు చూసుకున్నట్లయితే ఇరవై ఒకటవ తేదీన బుధవారం రోజున రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషం నుంచి రెండవ తేదీన గురువారం రోజున రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే మనకి దశమి తిథి ఉందండి. సాధారణంగా మనకి ఉదయం సూర్యోదయం టైంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం కాబట్టి దశమి తిథి మనకి ఇరవై రెండవ తేదీన గురువారం అయితే ఉందండి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అసలైనటువంటి హనుమత్ జయంతి అంటే పెద్ద హనుమత్ జయంతి మనకి మే ఇరవై రెండవ తేదీన గురువారం రోజు అయితే జరుపుకోవాల్సి ఉంటుంది. హనుమత్ జయంతి పూజా విధానం ఇవన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.